అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలందరి యొక్క ఆకాంక్షలతోటి రాష్ట్రమంతా ఒకవైపు, జగన్ ఒక్కడే ఒకవైపు అనే విధంగా తీర్పు వెలువడి సంవత్సరమైన సందర్భంగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వైసీపీ వారు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుతా ఉన్నారు. వారికి సూటిగా కొన్ని ప్రశ్నలు, దేనికి వెన్నుపోటు దినోత్సవంగా జరుపుతా ఉన్నారు? మీరు మీ తాత రాజారెడ్డి గారు జింకా వెంకట సత్యనారాయణ అనేటువంటి ఒక బీసీ నాయకుడి యొక్క బీసీ గన్లు మైన్లన్నీ కూడా దోచుకుని రాజారెడ్డి గారు వారిని అన్యాయం చేసినందుకు వెన్నుపోటు దినోత్సవం జరుపుతున్నారా? లేదా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం మీ కుటుంబాన్ని మోసినందుకు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినందుకు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నారా? లేదు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా 151 మ్యాండేట్ ఇస్తే కనీసం 10% హామీలు కూడా అమలు చేయకుండా ప్రజలందరినీ మోసం చేసినందుకు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నారా? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టినటువంటి వ్యక్తిని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని మీ పేరు మీద లాక్కున్నందుకు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నారా? లేదు ఈ యొక్క రాష్ట్రంలో మరి మంత్రిగా చేసినటువంటి, ఎంపీగా చేసినటువంటి మీ సొంత బాబాయిని చంపేసినందుకు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటున్నారా? మిమ్మల్ని కన్నందుకు తల్లిని, మీ తోడబుట్టినందుకు చెల్లిని మోసం చేసినందుకు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నారా? లేదు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక మంచి పరిపాలనకి మరి వారందరూ కూడా నడుం కట్టి చక్కటి పరిపాలన తీసుకొచ్చినందుకు వారి మీద కసితో వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నారా? దేనికి జరుపుకుంటా ఉన్నారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆ యొక్క పార్టీ నాయకులకు ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గడిచినటువంటి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఒకే ఒక్క నిమిషంలో జరిగినటువంటి అభివృద్ధి ఎక్కడా లేని విధంగా, దేశంలో మరి ఎక్కడా లేని విధంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం. దాంతో పాటుగా గడిచి 24 గంటల్లోనే ధాన్యం డబ్బులు వారి అకౌంట్లో నేరుగా వేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం దేశంలోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈ రోజున అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఓ పక్కన డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం కానీ, 16,234 ఉద్యోగాలు తీయటంలో కానీ, గ్రామ సభలో మొత్తం రికార్డు స్థాయిలో ఒకేసారి పెట్టి గ్రామాల అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, 1,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంతలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండే పనులు చేస్తున్నాడు. ఒకటి క్రిమినల్స్ వెనకేసుకురావటం, రెండోది క్రిమినల్స్ కోసం మరి ఓదార్పు యాత్రలు చేయటం. మీరే ఆలోచన చేయండి, గంజాయిలతో ఒక్కొక్కరి మీద 9 కేసులు ఉన్నటువంటి వ్యక్తుల్ని పరామర్శ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచన చేయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.